దావీదు గలము నుండి వచ్చిన మధురమైన కీర్తనలు. ఈరోజు మనం నాలుగవ అధ్యాయం చదువుకుందామా? నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టునప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదికెదరు? యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. భయము నొంది పాపము చేయకుడి. మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఊరకుండుడి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. మాకు మేలు చూపు వాడెవడని పలుకు వారలా వారనేకులు. యెహోవా, నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయము. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును. నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపచేయుదువు. ఈరోజు నాలుగవ అధ్యాయం అయిపోయినది. మీ అందరూ చదవటమే కాకుండా మీ ఇంట్లో వారు కూడా ప్రతిరోజు ఏదో ఒక సమయంలో ఒక ఐదు నిమిషాలు కేటాయిస్తే మీరు మంచి వాక్యాలను ప్రతిరోజు మననం చేసుకోగలరు. అది మనకి దైవాత్మికంగానే కాదు, జ్ఞాన జ్ఞానం వచ్చే విధంగా కూడా మనకి సహాయం చేస్తుంది. ఓకే, నా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఒకవేళ ఆల్రెడీ చేసుకుని ఉంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయటం మర్చిపోకండి. Please subscribe to my channel. ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.